పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉప ఎన్నికలు వస్తాయా? ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంది, ఎవరెవరు వస్తారు ఏంటి అనేది చెప్పే ప్రయత్నం అయితే ఒకసారి మీకు చెప్తా. ఈయన పేరు గీన తెలుసా మీకు ఒకసారి? ఈయన పేరు అరెకపూడి గాంధీ అండి. చాలా క్లారిటీగా కూడా ఒకసారి మీరు ఆలోచించాలి, ఒకసారి చెప్తా. ఇది చాలామంది కూడా మాట్లాడుతున్నారు, మీరు తేలుస్తారా మేము తేల్చాలా? ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై అనర్హతపై హైకోర్టు ఏంటి? నాలుగు వారాలే గడువు, పిటిషన్లను వెంటనే స్పీకర్ ముందుంచాలి, వాటిపై విచారణకు షెడ్యూల్ రూపొందించాలి, వివరాల నివేదికను రిజిస్ట్రార్కు నివేదించాలి, లేదంటే మేమే సుమోటోగా విచారణ జరిపిస్తాం. సభ గడువు ముగిసేదాకా స్పీకర్ మౌనంగా ఉంటే ఆ ఐదేండ్లు కోర్టు కోర్టులు చేతులు కట్టుకొని కూర్చోలేవు. ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో హైకోర్టు కీలక తీర్పు, అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసిన ధర్మాసనం. బీఆర్ఎస్ నేతలు కౌశిక్ వివేకానంద పిటిషన్లపై తీర్పు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. అనర్హత పిటిషన్లపై సుప్రీం స్పందించినప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందిగా స్పీకర్ ఉత్తర్వులు జారీ చేయవచ్చునా లేదా అనే దానిపై మా తీర్పు ప్రధాన అంశం. పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ సహేతుకమైన సమయంలో నిర్ణయం తీసుకోవడం అన్న అంశం న్యాయ సమీక్ష లోబడి ఉంటుంది. నిర్ణీత సమయంలోగా సుప్రీం నిర్ణయం తీసుకోవాలంటున్న నిర్ణీత సమయంలోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలంటున్న పిటిషనర్ల వాదన సరి అయిన సరికాదనలేం. ఎందుకంటే స్పీకర్ నిష్క ఏంది తాను యొక్క పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేయడాన్ని ఎంతకాలం ఉపేక్షించాలన్న ప్రశ్న తలెత్తుతుంది. సాంకేతిక కారణాలని చెప్పి పిటిషన్ కొట్టేయడం వల్ల న్యాయం చే చేసినట్లు కానే కాదు. ప్రతి రాజ్యాంగ వ్యవస్థ ప్రజాస్వామ్యం, రాజ్యాంగ ప్రమాణాలు, నైతికతలను కట్టుబడి ఉండాల్సిందే. కాలయాపన వల్ల న్యాయం దక్కని పరిస్థితులు ఉండకూడదు. నిష్క్రణ ఏంది యపత్పరం పైన న్యాయ సమీక్షకు ఎంతకాలం వేచి ఉండాలనేది కూడా ప్రశ్నే. చట్టసభలలో గడువు ఐదేళ్లు, సభ గడువు ముగిసేదాకా కూడా స్పీకర్ మౌనంగా ఉంటే కోర్టులు చేతులు కట్టుకుని కూర్చోవు. అదే జరిగితే భారత రాజ్యాంగ నిబంధనలకు, ప్రజాస్వామ్య సూత్రాలకు అర్థం లేనట్టే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అన్ని కేసులలో భిన్నమైన వాదనలు ఉంటాయి, వాటిని వదిలేయడానికి వీల్లేదు. కొన్ని ప్రత్యేక పరిస్థితులలో బాధితుల పక్షం నుంచి పరిశీలిస్తూ విషయం తీవ్రతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ఈ కేసులో కేసులోనే చేశాం. కిహోటోలో హోలోహన్ కేసులోనూ కూడా సుప్రీంకోర్టు వెలువరిచిన తీర్పు మేరకు న్యాయపరమైన క్రమశిక్షణ అనుసరించాలి. కిషన్ మేఘాచంద్ర సింగ్తో సింగ్ కేసులో నిర్దిష్ట గడువులోగా అనర్హత పిటిషన్లపై తేల్చాలంటూ సుప్రీం కోర్టు వెలువరిచిన తీర్పు విభేదించబం. వన్ ఫార్టీ వన్ సవరణ వన్ ఫార్టీ వన్ అధికరణ ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు చట్టం దానికి కట్టుబడి ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే అంశం ఏంటంటే ఫిరాయింపుల సీట్లలో ఉప ఎన్నికలైతే ఖచ్చితంగా వస్తాయి. ఏ విధంగా వస్తాయి, ఎట్లా వస్తాయి అని చెప్పే ప్రయత్నం చేస్తా. ఈయన తెలుసు కదా, ఈయన పేరు అరెకపూడి గాంధీ అండి.
ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పిఎస్సి చైర్మన్ పదవి. ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ నామినేటెడ్ చేయకపోయినా అరెకపూడి గాంధీ నియామకం చరిత్రలో ఇదే తొలిసారి అధికార పార్టీ వ్యక్తికే ఆ పిఎస్సి చైర్మన్ ఏంది పదవి. ప్రజా పద్దుల కమిటీకి సంబంధించి ఆ పదవిని పూర్తి స్థాయిలో ప్రతిపక్షం నామినేటెడ్ చేయకపోయినా కూడా ఆయనను పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈయన ఇంతకు ముందు ఒక వ్యాఖ్య చేసిండు. ఈయన ఈయన అరెకపూడి గాంధీ ఒక వ్యాఖ్యలు చేసిండు. ఏమని అంటే, నేను కాంగ్రెస్ పార్టీ కండువా